పర్వత శిఖరం మీద నిలబడుతుందో, నిలబడినప్పుడు ఇలా తల ఎత్తి ఎలా నిలబడుతుందో అలా తల ఎత్తి ఆయన నిలబడి ఉన్నారు. దీని అర్థం ఏమిటో తెలుసా అండి? వృషభము నందీశ్వరుడు. నందీశ్వరుడైనటువంటి వృషభము ఏదైతే ఉందో, గవాంపతి అంటే నందీశ్వరుడు. నందీశ్వరుడికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది. ఆయన జన్మ పశువుగా, కానీ నందీశ్వరుడు జన్మించడం సామాన్యుడిగా జన్మించాడు. ఆయన ఒక ఆలయంలో నిలబడినప్పుడు ఒక పశుస్వరూపంగా నిలబడి ఉంటాడు. కానీ లోకానికి పృష్ఠభాగం ఇస్తాడు, ఈశ్వరుడి మీద దృష్టి పెడతాడు. నంది చూడండి, నంది వెనకాల ఏముంటుంది? లోకమంతా ఉంటుంది. నంది చూపుల్లో ఎవరుంటారు? శివలింగం ఉంటుంది. నంది ఎప్పుడు మేళం చేయండి, కళ్యాణం చేయండి, పిడుగులు పండివ్వండి, వాన పండివ్వండి, రోహిణీ కార్తీ రానివ్వండి, అంటుకుపోతుండనివ్వండి, కార్తీక మాసం వచ్చిందని యుక్తాయుక్త విచక్షణ లేకుండా నంది తోక కిందకి తీసుకెళ్లి దీపాలు పెట్టనివ్వండి, అరటిపండు తీసుకెళ్ళి ఆయన పాపం ఏదో మనం పెడితే తప్ప బతకలేని వాడు అనుకుని అరటిపండు ముద్దలు తీసుకెళ్ళి ఆయన మూతికి రాసేయండి, గాజు ఈగలు వచ్చి ముక్కులో తీరనివ్వండి, ఆయన మాత్రం అలాగే శివలింగాన్ని చూస్తుంటారు. ఏం చేసినా ఆయన దృష్టి ఇలా తిప్పరు. దృష్టి తిప్పకుండా శివుణ్ణే చూసేటటువంటి నందీశ్వరుడు ఎలా ఉంటాడో, దృష్టి తిప్పవలసినవి ఎన్ని కనపడినా తిప్పకుండా సీతమ్మ దర్శనమే చెయ్యగలిగిన ప్రజ్ఞ ఉన్నవాడు వెడుతున్నాడు. అసలు ముందు ఆ సునిశిత ప్రజ్ఞ అంటే అన్నిటినీ చూస్తున్నా అన్నిటిల్లో ఆవిణ్ణి చూడడం, ఆవిణ్ణి వెతకడం. విశ్వమునందు విశ్వనాథుణ్ణి వెతకాలి, లోకమునందు లోకేశ్వరుణ్ణి వెతకాలి. మీరు ఎక్కడ వెతుకుతారు? ఇదే ఈశ్వరుడిగా కనపడాలి. ఇది ఇదిగా కనపడినంతకాలం మాయ. ఇది ఇదిగా కనపడకుండా ఇదంతా ఒకటిగా ఈశ్వరుడిగా కనపడింది అనుకోండి, ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందేసినట్టు. కాబట్టి ఇప్పుడు ఆ దృష్టితో ఆయన వెడుతున్నారు. ఇది గవాం పతిరివా బభౌ, అటువంటి దృష్టికోణంతో ఒక నందీశ్వరుడు వెళ్ళినట్టు వెడుతున్నారు. కాదు, నందీశ్వరుడే శాపం ఇచ్చాడు. ఓరి రావణ, రేపొద్దున్న నీ ప్రాణం తీయడానికి వానరులు వస్తారు అన్నారు. ఆ శాపమిచ్చినటువంటి ఏ రుద్ర తేజస్సుతో కూడిన నందీశ్వరుడు ఉన్నాడో ఆ నందీశ్వరుడు పరమశివుడు అభేదం. అందుకే నందికి శివుడికి మధ్యలోకి వెళ్ళాం. ఆ నందీశ్వరుడే, ఆ శివుడే అష్టమూర్తుల యందు వాయువు ఒకటి కనుక ఆయనే వాయుస్వరూపంగా తన తేజస్సుని అంజనాదేవి యందు పెట్టి పుత్రుడిగా పుడితే ఆత్మావై పుత్రనామాసి కనుక శివుడు ఇప్పుడు హనుమగా ఉన్నారు కనుక శివుడికి నందికి అభేదం కనుక నందియే.
Like, comment, and subscribe.
हाँ।